మీ అందరికీ తెలుసు, భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి, రిపబ్లిక్ డే నుంచి అమల్లోకి వచ్చిందని. అందులో ఉన్న ఫండమెంటల్ రైట్స్లో, ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ పదిహేడు ప్రకారము అంటరానితనము నిషేధించబడింది, రద్దు చేయబడింది, పాటించటం నేరము అని ఉంది అందులో. ఈ విషయము ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు కూడా ఎక్కడా ప్రకటించటం లేదు, ఎక్కడా ప్రజలకు అవగాహన. ఇప్పుడు ధూమపానం నిషేధం, దాని తర్వాత మద్యపానం నిషేధం అని బోర్డులు పెట్టారు. మనకు పులిరాజుకి ఎయిడ్స్ వస్తుందని పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు. ఇలాగా ఎన్నో విషయాలలో మీరు అత్యంత ఆ ప్రాధాన్యతనిచ్చి బోర్డులు పెట్టి ప్రచారం చేసి ఓ మనకు మైకులో చెప్పించి అని చేసేవాళ్ళు. ఇది ఎందుకు మీరు గ్రామాలలో చెప్పరు? అంటే మీరు గ్రామాలలో ఇంకా ఈరోజు కూడా కుల వివక్షత ఉందంటే దానికి ప్రభుత్వమే మీరు సహకరించి మీరు మీరు దానికి సపోర్ట్ చేస్తున్నట్టుగా మన ప్రజలు భావించాల్సి వస్తుంది, ఎస్పెషల్లీ ఎవరైతే దీని బాధితులు. అందువల్ల ప్రభుత్వాలు, జిల్లా కలెక్టరు ఆయన కంప్లీట్గా ఆయన జిల్లాలో ప్రతి గ్రామంలో పంచాయతీ దగ్గర ఒక బోర్డు పెట్టాలి మనకు. అలాగే ప్రభుత్వ ఆఫీసుల దగ్గర బోర్డులు ఉండాలి. మరి ఎవరైనా పాటిస్తే శిక్షార్హులు, మూడు సంవత్సరాలు జైలు, ఐదు సంవత్సరాలు జైలు. అది మీరు అక్కడ స్పెసిఫిక్గా చెప్పండి, అప్పుడు ప్రజలకు తెలుస్తుంది అది తప్పని చెప్పేసి. దానివల్ల కొంత మెరుగైన సమాజం తయారవుద్ది. అంతేగాని మీరంతా కావాలని చెప్పేసి ఆ కుల వ్యవస్థను ఇంకా పెంచి పోషిస్తే మనం ఎలా మరి? దయచేసి దీని మీద శ్రద్ధ పెట్టండి. ఇమీడియట్గా మనకు మీరు వన్ ఇయర్లో దాన్ని చాలా వరకు తగ్గించవచ్చు, ఆలోచించండి.